Rohit Sharma యొక్క కెప్టెన్సీ కెరియర్ అనేది ముగిసిపోయిందన్నమాట. లేటెస్ట్గా ఆస్ట్రేలియాకు ప్రకటించిన ఓడిఐ స్క్వాడ్లో రోహిత్ శర్మను జస్ట్ ప్లేయర్గానే పెట్టి శుభ్మన్ గిల్కు కెప్టెన్సీ ఇచ్చారు. దాంతో ఇప్పటికే టీ20లలో టెస్టులలో రిటైర్మెంట్ అయిపోయిన రోహిత్ శర్మ ఇప్పుడు వన్డేలలో కూడా కెప్టెన్గా లేకుండా పోయిండు, జస్ట్ ప్లేయర్గా ఆడబోతున్నాడు. అయితే రోహిత్ శర్మ 2022లో కెప్టెన్సీ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు టీమిండియాను చాలా అద్భుతంగా నడిపించిండు అనేది అందరు చెప్తా ఉన్నారు. అది మన అందరికి కూడా తెలిసిందే. జస్ట్ 8 నెలల గ్యాపులల్లా 11 సంవత్సరాల నుండి team india ఫ్యాన్స్ అందరు ఎదురు చూస్తున్న ఐసీసీ ట్రోఫీల్ని రెండింటిని అందించిండు జస్ట్ 8 మంత్స్ గ్యాప్లలోనే. ఒకటి 2024 T20 world cup, అట్నే ఇంకోటి 2025లో ఆడిన ఛాంపియన్స్ ట్రోఫీ అన్నమాట. ఈ రెండింటిని జస్ట్ 8 నెలలలోనే మనకు అందించేసిండు. అయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలో అతిపెద్ద మార్పు ఎక్కడ జరిగింది అంటే, మనోడు ఐపీఎల్లో సూపర్ కెప్టెన్, 5 టైటిల్ అందించిండు ముంబై టీంకు. ఆ కారణంగానే మనోనికి T20 captaincy ఇవ్వాలి, ఆ తర్వాత వన్డే కెప్టెన్సీ ఇవ్వాలి, మెల్లగా తర్వాత కోహ్లీ తప్పుకోవడంతో టెస్ట్ కెప్టెన్సీ, ఇట్లా మొత్తం ఇండియన్ టీం కెప్టెన్సీ మొత్తం రోహిత్ శర్మ చేతులకు వచ్చి పడిందన్నమాట. అయితే కెప్టెన్సీ తన చేతుల్లోకి వచ్చిన తర్వాత కూడా రోహిత్ శర్మ కొన్ని తప్పులు చేసిండు. కాకపోతే తన తప్పుల నుండి రోహిత్ తెలుసుకున్నాడు అన్నమాట. ఆ తప్పుల నుండి తెలుసుకున్న తర్వాతనే టీమిండియాను ఐసీసీ టోర్నీలలో ఒక అన్బీటన్ టీమ్గా తీసుకుపోయిండు అనమాట. మెయిన్గా ఒక 2023 వరల్డ్ కప్ ఫైనల్ ఓడిపోయినా తప్పించి రోహిత్ శర్మ కెప్టెన్సీ చేసిన లాస్ట్ 3 ఐసీసీ టోర్నమెంట్లలో కూడా మనం ఆల్మోస్ట్ అన్బీటన్, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఒక్క ఫైనల్ తప్పిస్తే. కాకపోతే అంతకుముందు Rohit Sharma first time ICC ఈవెంట్లో కెప్టెన్సీ చేసినప్పుడు ఏం జరిగింది, 2022 T20 world కప్లో ఇంగ్లాండ్ పైన సెమీస్లో చాలా దారుణంగా ఓడిపోయినాం. 170+ అనేది కొట్టి ఆ తర్వాత ఒక్క వికెట్ కూడా తీయకుండా 10 వికెట్ల తేడాతోటి మన team india అనేది ఓడిపోయింది. ఆ రోజే రోహిత్ శర్మ తన కెప్టెన్సీలో అతిపెద్ద మార్పును చేసుకున్నాడు, మెయిన్గా బ్యాటింగ్లో. అంటే ఆ రోజు రోహిత్ శర్మ అట్నే kl Rahul ఓపెనర్గా వచ్చి బ్యాటింగ్లో ఏం చేసిరో మన అందరికీ తెలిసిందే. మామూలుగా kl Rahul అట్నే టుక్ టుక్ ఆడతాడు టీ20లలో అనేది మన అందరికీ ఒక ఒపీనియన్ ఉంటుంది. కాకపోతే రోహిత్ శర్మ స్లోగా ఆడతాడు అని ఎవరు ఊహించరు. కాకపోతే ఆ రోజు ఆ T20 world cup సెమీఫైనల్లో రోహిత్ శర్మ స్లోగా ఆడతాడు, మనకు కావాల్సిన స్టార్ట్ అనేది ఇయ్యలేదు. ఆ కారణంగానే team india ఈజీగా 200 దాటాల్సింది, జస్ట్ 170 దగ్గరనే ఆగిపోయింది. ఆ తర్వాత బౌలింగ్ కూడా చాలా దారుణంగా వేయడంతో ఒక్క వికెట్ కూడా తీయకుండా 10 వికెట్ల తేడాతోటి మనం ఓడిపోయినాం. అయితే ఆ రోజు ఆ మ్యాచ్ తర్వాత Rohit Sharma teamindia dressing రూమ్లో చెప్పిన మాటలు ఆ తర్వాత బాగా వైరల్ అయినాయి. అంటే మనం అసలు మొత్తం మారాలి, మన team india ఆట మొత్తం మారాలి, మన గేమ్ ప్లానింగ్ మొత్తం మారాలి, ఆ మార్పు అనేది నా నుండే మొదలు కావాలి, ఇక నుండి నేను మారుతా, అలాగే మీరు కూడా మారాలి అని team india మొత్తానికి చెప్పిండు. తను మారిండు. తను మారింది 2023 వరల్డ్ కప్లో మనం చూసినాం. అంటే తన వికెట్ కోసం చూడకుండా టీం కోసం వీలైనంత ఫాస్ట్గా ఎక్కువ రన్స్ కొట్టడం, తన వికెట్ పడుతుందా ఉంటుందా పోతుందా అని ఆలోచించకుండా ఫాస్ట్గా రన్స్ చేయడం, attacking, only attacking, attacking, attacking. 2023 world కప్లో ఇది మనం క్లియర్ కట్గా చూసినాం. ఈ మాటలే రోహిత్ శర్మ 2022 T20 world కప్లో సెమీఫైనల్ ఓడిపోయిన తర్వాత team india డ్రెస్సింగ్ రూమ్లో చెప్పిండు. అదే తన కెప్టెన్సీలో వచ్చిన అతిపెద్ద మార్పు అన్నమాట. ఇక ఆ తర్వాత నుండి నేను ఇంతకుముందు చెప్పినట్టే 2023 వరల్డ్ కప్లో మనోడు ఉతికేసిండు. టీం మొత్తానికి ఒక రూట్ చూపించిండు అన్నమాట. ఇక చూడండి నేను ఇట్లా ఆడుతున్నా, మీరు కూడా ఇట్నే ఆడాలి అని టీంను మొత్తం తన వెంట నడిపించిండు. ఆ తర్వాత 2024 T20 world కప్లో కూడా అదే విధంగా ఆడిండు, ఏం మారలేదు. అప్పటి ఇప్పటి వరకు కూడా Rohit Sharma ఆటగా మారలేదు. ఓన్లీ అటాకింగ్, టీమిండియాకు బెస్ట్ ఏది కావాలో టీంకు బెస్ట్ ఏది కావాలనే ఉద్దేశంలో బ్యాటింగ్ చేయడం స్టార్ట్ చేసిండు అనమాట. అట్లా ఆడడం వల్లనే 2024 వరల్డ్ కప్ మనం ఈజీగా గెలవగలిగినాం. ఇక 2025 ఛాంపియన్స్ ట్రోఫీ కూడా Rohit Sharma కెప్టెన్సీ, తన బ్యాటింగ్ అంటే తన అటాకింగ్ బ్యాటింగ్ ఫైనల్లో న్యూజిలాండ్ పైన ఎట్లా ఆడినా మనందరికీ తెలిసిందే. ఆ అటాకింగ్ బ్యాటింగ్ చేయబట్టే మనకు ఆ ఛాంపియన్స్ ట్రోఫీ కూడా వచ్చింది. కాకపోతే తనకున్న ఒకే ఒక్క కోరిక అంటే ఎప్పటి నుండో Rohit Sharma చెప్తూనే ఉన్నాడు, 2011 వరల్డ్ కప్లో నేను లేకుండా పోయినా కాబట్టి నాకు వరల్డ్ కప్ లిఫ్ట్ చేయాలనేది ఒక కోరిక. T20 world cup కాదు, ఛాంపియన్స్ ట్రోఫీ కాదు, టెస్ట్ ఛాంపియన్షిప్ కాదు, ODI world cup 50 ఓవర్ల వరల్డ్ కప్పే నాకు అసలైన వరల్డ్ కప్ అని Rohit Sharma చాలాసార్లు చెప్పిండు. ఈ 2027 వరల్డ్ కప్లో కూడా కెప్టెన్గా టీమిండియా నడిపించాలనుకున్నాడు, తన కలను నెరవేర్చుకోవాలనుకున్నాడు టీం కోసం. అదే విధంగా 2023లో ఎట్లా ఆడిండో అట్నే ఆడి టీం కోసం వరల్డ్ కప్ గెలిచి తన కోరిక కూడా నెరవేర్చుకోవాలనుకున్నాడు. కాకపోతే bcci జరగనీయలేదు. లేటెస్ట్ ఇప్పుడు మనోడిని తీసేసి shubhman gill కెప్టెన్ చేసిరన్నమాట. కనీసం ఆటగాడిగానైనా మరి Rohit Sharma 2027 వరల్డ్ కప్ టీంలో ఉంటాడో లేదో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? నేను చెప్పింది కరెక్టేనా? Rohit Sharma కెప్టెన్సీలో వచ్చిన అతిపెద్ద మార్పు ఆ 2022 T20 world cup సెమీఫైనల్లో ఓడిపోయిన తర్వాతనే అని మీరు నమ్మితే అవునని చెప్పండి. లేదంటే మీరెక్కడ తన కెప్టెన్సీలో అతిపెద్ద మార్పు వచ్చిందని అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.